అమ్మా
Hello all, welcome to my channel. ఈరోజు అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను మీ అందరితో కూడా ఒక రెసిపీని షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే that is ఆకుకూర రైస్ అనమాట. అంటే అన్ని ఆకుకూరలు మన ఇంట్లో ఏమైనా చాలా ఎక్కువగా ఆకుకూరలు ఉంటాయి కదా, ఆ ఆకుకూరలను యూజ్ చేసి మనం కలర్ రైస్ లాగా చేసుకోవడం. ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, చాలా మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. సో అందుకే దీన్ని నేను రికార్డ్ చేస్తున్నాను. ఓకే, సో ఆల్రెడీ నేను చేసి పెట్టాను. ఈరోజు లంచ్కి మేము ఇది చేసుకున్నాను అనమాట. సో చాలా ఏంటంటే ఈ ఫుడ్లో మనకు అన్నీ కూడా అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తామన్నమాట. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. సో అదే నేను ఈరోజు చేశాను. హితు హవి వాళ్ళకు కూడా చాలా ఇష్టమైంది. Please watch this video.
తిన్నాం కదా,
చెనిక్కాయలా?
ఆ శనగకాయలు తిన్నాం కదా, అవి.
How is it Avish? Super, thank you. అది అయిపోతేనే చెప్పు, ఇంకో ముద్ద పెడతా, ఓకేనా? హిత్తు హోంవర్క్ రాస్తున్నాడు కదా, లేదంటే వాడు తింటాడు.
This your homework is finished? Yeah.
అయ్యా కొంచెం
One page also finished.
వాళ్ళు రాలేని మాకు రాలేని. కీర్తి ఇప్పుడు
No.
ఆకుకూర రైస్ చేసింది.
పెట్ట. అయ్యో పెట్ట.
చెప్పు. మీ నాన్న మన ఫోటోలు పెట్టిందే.
చెప్దామా?
ఇప్పుడు ప్రాసెస్లకి వెళ్దాము, ఇవి ఇది ఎలా తయారు చేద్దాము అనేసి. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మన ఇంట్లో ఉండే ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు. సో నేను ఈరోజు వన్ గ్లాస్ అంటే వన్ ఒక పావు గ్లాస్కి తీసుకున్నాను రైస్. దానికి నేను మా ఇంట్లో త్రీ ఆకుకూరలు ఉన్నాయన్నమాట, మెంతాకు, పలకలాకు, తోటకూర. సో అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. సో ముందుగా మనము నార్మల్ ప్రాసెస్లోనే ఆయిల్ హీట్ చేసేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఓకే, సో నేను ఆల్రెడీ కావాల్సిన పదార్థాలన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో టమోటాలు, beans, onion, carrot, potato and పచ్చిమిర్చి. సో ఫస్ట్ మనము ఆయిల్ వేడైన వెంటనే ఆనియన్స్ వేసుకోవాలి. ఓకే, ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు. ఓకే, అవి కొంచెం ఫ్రై అయ్యే టైంలో కలర్ కొంచెం గోల్డిష్ కలర్ వస్తుంది కదా, అప్పుడు మనము కొంచెం అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వే వేసి కొంచెం అలాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో చూసినట్లయితే మీరు పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత టమ్ అవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన వెంటనే ప రిమైనింగ్ మనం వెజ్జీస్ ఏమేమైతే ఉన్నాయో బీన్స్, పొటాటో, క్యారెట్ అవి కూడా వేసేసుకొనేసి మనము మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూసినట్లయితే నేను ఫస్ట్ ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాయి. సో అల్లం కొంచెం జస్ట్ మీకు నార్మల్గా బిర్యానీలో కానీ పలావ్లో కానీ ఎలా వేసుకుంటారో, కొంతమందికి అల్లం ఫ్లేవర్ అనేది ఇష్టం ఇష్టం ఉండదు. సో వాళ్ళు చూసుకొని వేసుకోండి. నేను జస్ట్ జస్ట్ హాఫ్ బిట్ తీసుకున్నాను అంతే, కొంచెం హాఫ్ స్పూన్ అనుకోవచ్చు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను.
పచ్చిమిర్చి కూడా అంతే, జస్ట్ టేస్ట్ కోసం ఒక పచ్చిమిర్చి వేసాను. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నారు అని అంటే కొంచెం మనం పచ్చిమిర్చి చూసుకొని వాడుకుంటాం. సో అలా వేసిన తర్వాత అవి కొంచెం మీరు చూసినట్లయితే ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇప్పుడు వెజ్జీస్ మనం ఏమేమైతే కట్ చేసుకున్నామో బీన్స్, నేను పొటాటో కూడా ఓన్లీ ఒక పొటాటో తీసుకున్నాను, ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక ఫోర్ టమాటాస్ తీసుకున్నాను అనమాట. బీన్స్ వచ్చేసి ఒక సెవెన్ తీసుకున్నాను. ఎందుకంటే మరీ చాలా వెజ్జెస్ ఉన్నా కూడా మనకు రైస్ తక్కువ అనిపించి ఓన్లీ వెజ్జెస్ అనిపిస్తాయి కదా. సో మరీ ఎక్కువ కూడా కాదు, వాళ్ళు ఇష్టపడే దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. సో టమోటాలు వేస్తున్నాను. టమోటాలన్నీ టమోటాలు తర్వాత బీన్స్ తర్వాత పొటాటో, ఓన్లీ ఒక పొటాటో వేయాలంతే, మరీ ఎక్కువ వేసినా కూడా అంత టేస్ట్ అనిపించదు. సో టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఇవన్నీ కూడా టమోటాలతో కలిపి మనం వేసేసాం కదా. సో టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు కూడా ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయ్యే లోపల నేను ఆకుకూర అంతా కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో మెంతాకైతే ఇంకా డైరెక్ట్గా అలానే వేసేస్తాము, ఎందుకంటే అది చిన్నగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇంకా పాలకు తర్వాత ఆకుకూర ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసేసుకునేసి తరిగేసుకున్నాను అనమాట అవి ఫ్రై అయ్యే లోపల. సో మిగతా ఆకుకూరలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా టమోటా చూసినట్లయితే మెత్తగా అయిపోయింది, స్మాష్ అయింది, మీరు చూసినట్లయితే మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడు మనము రిమైనింగ్ ఆకుకూరలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసి మిక్స్ చేసుకోండి. సో చూసారు కదా, ఆకుకూర అంతా వేసేసుకున్నాము. ఒక టూ మినిట్స్ అలా మిక్స్ చేసిన తర్వాత దాంట్లోకి పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇది వచ్చేసి నాకు మసాలా పౌడర్ అనమాట. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ మీరు చూసారు కదా, ఆ స్పూన్తో నేను ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పుడు వేస్తున్నది వచ్చేసి మసాలా పౌడర్ అని అంటారు, అది చారు పౌడర్ అనేసి నాకు మా అత్తయ్య పంపించింది అది. సో ఏ రైస్లో కన్నా కూడా అది వేసుకుంటే కొంచెం బాగుంటుంది. సో అది నేను ఒక త్రీ స్పూన్స్ వేసాను అనమాట.
ఒక త్రీ స్పూన్స్ వేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ రైస్ వేసేసుకునేసి వాటర్. సో ఇప్పుడు నేను ఒక గ్లాస్కి, ఎందుకంటే వా మిక్స్ చేసేసుకున్న తర్వాత రైస్ వేసేసేయాలి. ఆల్రెడీ నేను రైస్ నానబెట్టేసుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా కడిగి పెట్టేసుకునేసి ఆ రైస్ వేసేస్తున్నాను అనమాట. సో ఆ రైస్ వేసిన తర్వాత ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వేయండి, ఎక్కువ వాటర్ వేయద్దు. ఎందుకంటే టమాటా వేసాము, ఆకుకూర వేసాం కదా. సో నార్మల్ మీరు వేసుకున్న వాటర్ మెజర్మెంట్స్లో ఒక గ్లాసు తక్కువ వేస్తే మనకు రైస్ కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఎందుకంటే కలర్ రైస్లు ఏమన్నా కూడా మరీ మెత్తగా ఉంటే మనకు అంత టేస్ట్ అనిపించదు. సో అలా వేసేసుకునేసి లాస్ట్లో పన్నీర్ వేసుకున్నాను అనమాట. సో ఇది ఆప్షనల్, ఎందుకంటే పన్నీర్ వేస్తే పిల్లలు ఇష్టపడతారు కాబట్టి నేను పన్నీర్ కూడా వేస్తాను. సో మా ఇంట్లో హితేష్ అవిష్ చాలా ఇష్టపడతారు కాబట్టి పన్నీర్ అనేది, ఎందుకంటే ఇది ఆకుకూర రైస్ కదా. సో ఆకుకూర ఎక్కువ తగులుతున్న వాళ్ళు ఒకవేళ చేదుగా అలా అనిపిస్తుంది కాబట్టి కొంచెం పన్నీర్ వేసుకుంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. సో పన్నీర్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక హాఫ్, ఒక మనకు క్యూబ్ సైజ్లో వస్తుంది కదా, హాఫ్ సైజ్ పన్నీర్ నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వాటర్ చెప్పాను కదా. సో నేను ఇప్పుడు మీరు వాటర్ చూసినట్లయితే అదే గ్లాస్తో నేను బియ్యం తీసుకున్నాను రైస్. సో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేసినా కూడా సరిపోతుండే, కొంచెం మెత్తగానే అయ్యింది. స్టీల్ కుక్కర్లో చేస్తున్నా కాబట్టి నేను ఎప్పుడు స్టీల్ కుక్కర్లో చేసినా కూడా కొంచెం నాకు మెత్తగా అనిపిస్తుంది. <laughs> సో దాంట్లో నేను కొంచెం వాటర్ తక్కువగానే వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసేసి ఇంకా విజిల్ పెట్టేశాను. ఇది ఈరోజు వ్లాగు, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కంపల్సరీగా ట్రై చేయండి, చాలా హెల్తీ రెసిపీ అని నేను చెప్పొచ్చు. ఎందుకంటే ఆకుకూరలు అన్ని వెజ్జెస్, పన్నీర్ అన్నీ కూడా వేసాము. జస్ట్ నేను చెప్పినట్లు ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో నన్ను అడగండి. I will clarify that. Thank you all, thank you so much. Bye.